హాయ్ ఫ్రెండ్స్, పప్పు అయితే చింతాపప్పు అయితే చేసామండి. ఇంకా చూడండి, పప్పు అయితే రెడీ అయిపోయింది. తిరమాత అయితే వేస్తున్నా. ఎందుకంటే తిరమాత చాలా కొంచెం బాగా మాడాలండి, మాడితే చాలా టేస్ట్ వస్తుంది పప్పు. అంటే ఎక్కువ మాడడం అనేది చూపిస్తా ఏ విధంగా మాడేది. తిరమాతలోనండి పప్పు టేస్ట్ వచ్చేది. ఫ్రెండ్స్, కొంచెం ధనియాలు కూడా వేసుకోండి. తిరమాత గింజలు వేసాను. లాస్ట్ మనము ఫ్రై కొంచెం వేగినాక వేసుకుంటే టేస్ట్ బాగా వస్తుంది. జీలకర్ర, చూడండి, ఇట్లా ఈ విధంగా అయితే మాడాలి తిరమాతలో అండి టేస్ట్ పప్పు. ఈరోజు అయితే మా ఇంట్లో చింత చిగురు పప్పు, శనక్కాయల పచ్చడి అండి. మా అబ్బాయి ఈరోజు స్కూల్ పోయాడు. జ్వరం తగ్గిందండి కొంచెము, పర్వాలేదు పిల్లోడికి. పాప అట్లనే ఉన్నా కూడా కొంచెం తగ్గినా అట్లనే స్కూల్కి అయితే వెళ్ళాడు. ఇంకా అబ్బాయి అయితే స్కూల్ నుంచి వచ్చాడు. కొద్దిగా వేడివేడి అన్నము, ఇదిగోండి పప్పు, చింతాకు పప్పు, వైట్ రైస్ అయితే మా ఇంట్లో ఈరోజు అన్నం అయితే రెడీ అయిపోయింది. మీ ఇంట్లో ఏమేమి వంటలు చేశారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మా వీడియో నచ్చినైతే కొంచెం లైక్ చేయండి, లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఓకేనా, బాయ్ అండి.